బెనార్ క్రిస్టియన్ బెనర్జీ తెలుగు ఛానల్కి welcome. మన ఛానల్ ద్వారా అనేకమైన వీడియోలు వాగ్దానం చేయబడుతున్నాయి. మళ్ళీ ప్రార్థన అవసరాల కొరకు ప్రార్థన చేయబడుతున్నాయి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం చేయండి. ఇవాళ గడిచిన వారం అంతటిలో కాచి కాపాడే ఆరోగ్యం ఇచ్చిన దేవుణ్ణి ఇవాళ మనం మహింపరిచే దినాల్సిన దినమై ఉంది. ఆయన ఆరాధించాల్సిన దినమై ఉంది ఆదివారం. రండి, మన దేవుణ్ణి ఆరాధిద్దామండి, స్తుతిద్దాము. మీరు ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో మీకు సాధ్యమైతే లైవ్లో పాల్గొనండి, మీరు కూడా ప్రార్థించండి, మాతో సహకరించమని ప్రభు పేరిట వేడుకుంటున్నాం. మనం స్టార్ట్ చేస్తామండి, ప్రార్థనతో మనం స్టార్ట్ చేస్తాం. పరలోకమందున్న పరిశుద్ధి కలిగిన దేవ, సర్వోన్నతుడు సర్వశక్తి పన్నుడు అయిన దేవ, భూమాకాశములను కలుగజేసిన గొప్ప దేవుడు నీవే నాయన. ఆకాశం ఆకాశములు పట్టజాలని గొప్ప దేవుడు, ఆకాశమే నీ సింహాసనము, భూమిని యొక్క పాదపీఠము నాయన. ఆకాశమును భూమిని సమస్తమును మాట చేత కలుగజేసిన గొప్ప దేవుడు, ఉన్నవాడు అన్నవాడు అయిన గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు అయా, నీకే లెక్కలేని స్తోత్రము స్తోత్రం స్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. నాయన, ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో ఎలాగో చేరి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామం ఏకీభవించుదరో వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చిన గొప్ప దేవుడు అయా, మీరు మా మధ్య ఉన్నారని విశ్వాసంతో నాయన నేను స్తుతించడానికి అయా చక్కని స్వరం ఇవ్వండి, మంచి పాటలు పాడడానికి, వాక్యం ధ్యానించడానికి అల్పుడను అయోగ్యుడను నాకు జ్ఞానం ఇవ్వండి. నీ పాదసన్నిధిలో అడుగుచున్నాను, కృప చూపండి, సహాయం చేయండి అయా. విరిగి నలిగిన హృదయంతో నిన్ను స్తుతించుట, నిన్ను ఆరాధించుట, నిన్ను మహిమపరచుట, కేవలం నిన్ను మహిమపరచుటయు నిన్ను ఘనపరచుటయు నిన్ను స్తుతించుట మాకు నేర్పుమని ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతనంలో చిన్న ప్రార్థన అడిగి పొందుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. పాపం పైకి.
పాటల పుస్తకం పాటలు పాడదామండి.
పాటలు పాడతామండి.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే
నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు
మహిమ ఘనతకు అర్హుడవు
నీవే నా దైవము.
దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత లకు పాత్రుడా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే.
సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే.
ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే.
ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీరిచ్చినావు.
కురిపించినావు, బండ నుండి నీరిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీరిచ్చినావు.
మన్నాను కురిపించినావు, బండ నుండి నీరిచ్చినావు. యెహోవా యీరే చూచుకొనును, యెహోవా యీరే చూచుకొనును, సర్వము సమకూర్చును.
యెహోవా చూచుకొనును, యెహోవా చూచుకొనును, సర్వము వచ్చును.
ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే.
ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే.
ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే.
నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. వ్యాధులను తొలగించినావు,
జలమును తొలగించినావు,
మృతులను లేపినావు, వ్యాధులను తొలగించినావు,
లేపినావు, వ్యాధులను తొలగించినావు,
మృత్యులను మరి లేపినావు.
లను లేపినావు.
యెహోవా
యెహోవా రాఫా స్వస్థపరచు, యెహోవా రాఫా స్వస్థపరచు,
స్వస్థపరచును, యెహోవా స్వస్థపరచు, నన్ను స్వస్థపరచును.
స్వస్థపరచును. ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే.
ఆరాధన నీకే నా యేసయ్యా,
మహిమ ఘనతకు అర్హుడవు
నీవే నా దైవము, మహిమ ఘనతకు
అర్హుడవు
నీవే నా
మా దైవము. నెక్స్ట్ ఆయన నా సంగీతం బలమైన కోటయు.
ఆయన సంగీతము బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను.
నా కోటయును, కాలమెల్లా ఆయనే నా సంగీతము బలమైన కోటయును,
జీవాధిపతియు
ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించెదము.
స్తుతుల
మధ్యలో నివాసం చేసే
దూతల పొగడు దేవుడాయనే, స్తుతుల మధ్యలో నివాసం చేసే దూతల పొగడే దేవుడాయనే, వేడుచున్న స్వరము విని, వేడుచున్న భక్తుల స్వరము విని, దిక్కులేని దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు
భక్తుల పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము బలమైన కోటయును,
జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఇద్దరు ముగ్గురు నామమున ఏకీభవించి వారి మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నామమున ఏకీభవించి వారి మధ్యలోన ఉండేదనని మన దేవుని, ఉండేదనని
మన దేవుని
తరములు తట్టి నిత్యం స్తుతించెదము, తరములు తట్టి నిత్యం స్తుతించెదము. ఆయన
నా సంగీతము బలమైన కోటయును,
జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున జీవిత కాలమెల్ల కీర్తించెదను. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున జీవిత కాలమెల్ల కీర్తించెదను. ప్రభురాకడ నిత్యముందును, ప్రభురాకడ నిత్యముందును, మొక్కెదము స్తుతించెద పొగిడెదము, మొక్కెదము స్తుతించెద పొగిడెదము.
ఆయనే నా సంగీతము బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించెదము.
కోటయును,
అలాగే పాట. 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 కాబట్టి ప్రియులారా, ఆరాధనకి సాదృశ్యమైన వాక్యం తీసుకుందామండి. కీర్తనలు పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. నా దీపము వెలిగి వెలిగించేవాడవు నీవే, నా దేవుడు యెహోవా చీకటి చీకటిని నాకు వెలుగుగా చేయుము చేయును.
నీ సహాయము వలన నేను నేను సైన్యమును జయింతును. నా దేవుని సహాయము వలన నా ప్రాకారము దాటి నా ప్రాకారమును దాటుదును. దేవుడు యథార్థవంతుడు, యెహోవా నాకు నిర్ నిర్మల నిర్మలమును, తన శరణులను జోచి వా వారి అందరికీ ఆయన కేడము. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? అవును ప్రియులారా, మరొక్కసారి ఈ వాక్యాన్ని ధ్యానిస్తామండి. చూడండి, ఈడు ఎంత మనకి ఆయన ఆరాధనకి కావలసిన మంచి ఒక మాటలు పలుకుతున్నాడు కీర్తనాకారుడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఇరవై ఎనిమిదిలో మరొక్కసారి వాక్యాన్ని చదవాలి. నా దీపము వెలిగించు వెలిగించేవాడవు నీవే. మరలా ఏమంటున్నాడు? నా దేవుని సహాయము ప్రకారమును దాటుదును. అలాగే దేవుడు యథార్థవంతుడు, యెహోవా నాకు నిర్మలమును, తన శరణ జోచి వారందరికీ ఆయన కేడము. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? ప్రియులారా, ఇక్కడ మంచి మాటలు ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఈ వాక్యము ఏమి ఏమంటుందంటే, ఒకప్పుడు మనము ఒకప్పుడైతే మనము చీకటిలో జీవించిన వారం. చీకటిలో అనగా పాపములో. ఒకప్పుడు మనము చీకటి సంబంధంలో, ఒకప్పుడు మన జీవితంలో యేసుక్రీస్తు వారు లేనప్పుడు ఎలాగా జీవించేవారం అంటే, మనకంటే ఒక గమ్యం లేదు. మనకి ఎందుకు జీవిస్తున్నామో మనకి తెలీదు. అందరి సరిగా మనము కూడా మన పనులకు వెళ్తున్నాం, మనం అనుదినం కష్టపడుతున్నాం. ఎవరు మనకి వేయడం లేదా, నా కష్టం నేను పడుతున్నాను, నేను తింటున్నాము, జీవిస్తున్నాము, ఏదో ఒక దినం మరణిస్తాము, ఎక్కడికి వెళ్తామో మనకి తెలియదు. ఒక గమ్యం లేని జీవితం. ఇగోండి, ఒక రాత్రి కాలము, రాత్రి కాలమున ఒక ఇద్దరు మనుషులు అడవిలో వెళుతూ ఉన్నారు. ఆ అడవిలో అడవిలోన ఇద్దరు మనుషులు వెళ్తూ ఉన్నారు. ఆ ఇద్దరు మనుషులు చీకటిలో నడుస్తూ ఉన్నారు.
అప్పుడు వాళ్ళు ఆ చీకటిలో నడుస్తున్నప్పుడు వారి దారి ఎలా కొనసాగుతుందో తెలుసుకోవాలి. ఇక్కడ వాళ్ళ దారి ఎలాగ నడుస్తుందంటే వారికి దారి చీకటిలో కనపడడం లేదు, వారు ఎక్కడ వెళ్తున్నారో తెలీదు.